Hi friends, welcome to our channel trending Vibes. మనం కోడి కాళ్ళు ఫ్రై ఎలా తయారు చేద్దామో ఒకసారి చూద్దాం. కోడి కాళ్ళు క్లీన్గా చేసుకొని 2 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు కారం, రుచికి తగినంత సాల్టు, కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్ మసాలా వేసి బాగా కలుపుకొని, నిమ్మకాయ బద్ద కూడా ఒక బద్ద పిండుకొని కలిపేసి ఓ పక్కన హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. మనం ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని బాగా వేడయ్యాక ఒక్కొక్క పీస్ కడక్కి వేసేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అవుతున్నాయి. మొత్తం తీసేసుకున్నాను ప్లేట్లోకి. ఒక పేపర్ వేసుకుంటే ఆయిల్ డ్రై అవుతాయి. ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను నేను, నిమ్మకాయలు కోసాను. ఈ రెండింటితో కాంబినేషన్ బాగుంటుందని మా పాపకి ఇష్టం, అందుకని రెండింటిని కలిపాను. ప్లేట్లో పెట్టుకున్నాను, సర్వ్ చేసుకున్నాను. అయిపోయింది ఫ్రెండ్స్, మనం అనుకున్న రెసిపీ చాలా సింపుల్. తప్పనిసరిగా మర్చిపోవద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి.